నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా విరాజిల్లుతున్న మురుమల్ల శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో శ్రావణ మాసం మహాపర్వదినం పురస్కరించుకొని ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తే స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని పురాణ ఇతిహాసంలో భాగంగా ఆఖరి శుక్రవారం ఆలయంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి సుమారు 1200 మంది పైగా మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు తరలివచ్చారు. తొలుత ఆలయ సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ, మాజీ చైర్మన్ కటారి రామ వెంకట సుబ్బరాజు, దాట్ల రామకృష్ణం రాజు దీప ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
పుచ్చుకోండి. ఆచమ్య ఓం కేశవ.
సార్ రన్నింగ్ ఇంకా.
కృష్ణయ్య గారు, ఒకసారి ఇలా చూడండి.
రాకేష్ గారు, రాకేష్ గారు, రాకేష్ గారు, ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకోండి, పట్టుకోండి.
సార్, రన్నింగ్ ఇంకా.
కృష్ణయ్య గారు, ఒకసారి ఇలా చూడండి.
త్రినేత్రం శూలం భద్రం చ ఖడ్గం పరశుమభయదం వక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయముదవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. ఒకసారి స్వామివారి నమస్కారం చేసుకోండి. భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి.
కృష్ణయ్య గారు, ఒకసారి ఇలా చూడండి.